నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ కషానియా పోలీస్ స్టేషన్లో ఒక కువైటీ పౌరుడు పోలీసు పైన ఫిర్యాదు చేస్తే ఒక పోలీసు అధికారి ఆ యొక్క కువైటీ వ్యక్తి పైన అదే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆల్ కషానియా పోలీస్ స్టేషన్లో ఒక డిప్యూటీ పోలీస్ అధికారి మరియు ఒక కువైటీ పౌరుడు పరస్పరం ఆరోపణలు చేసుకున్నారని చెప్పి, పోలీసు అధికారి తనను అవమానించాడని చెప్పి ఆ యొక్క కువైటీ వ్యక్తి పేర్కొన్నాడు. అయితే కువైటీ పౌరుడు తన పైన శారీరకంగా దాడి చేశాడని చెప్పి మరియు మాటలతో నన్ను అవమానించాడని చెప్పి ఆ యొక్క పోలీసు ఆరోపించాడు. అలాగే కేసు విచారణను సంబంధిత అధికారులకు అధికారులు రెఫర్ చేశారు. భద్రతా వర్గాలు తెలిపిన సమాచారం ప్రకారం డిప్యూటీ అధికారి తన యొక్క విధులు నిర్వహిస్తూ ఉన్నప్పుడు అవమానించబడ్డారని పేర్కొన్నారు. అయితే ఆ యొక్క పౌరుడు, కువైటీ పౌరుడు తన యొక్క వాంగ్మూలంలో ఆరోపణలను ఖండించాడు మరియు అతను కొట్టబడ్డాడని చెప్పి, తనను మాటలతో అవమానించాడని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు పేర్కొన్నట్టు పోలీస్ అధికారులు తెలిపారు. ప్రస్తుతం కువైట్ లో ఈ యొక్క కేసు నడుస్తూ ఉంది. ఇద్దరు ఒకరిపైన ఒకరు కేసు పెట్టడంతో ప్రస్తుతం కువైట్ లోని ప్రజలు కూడా ఈ యొక్క కేసు గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఒక కువైట్ పోలీస్ అధికారి పైన కేసు పెట్టి, అలాగే యొక్క కువైట్ అధికారి కూడా కువైటీ పైన కేసు పెట్టడంతో ఇందులో నిజం ఎవరు చెబుతూ ఉన్నారు, అబద్ధం ఎవరు చెబుతూ ఉన్నారని చెప్పి విచారణలో తెలుస్తూ ఉందని చెప్పి పోలీస్ అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.